కూటమి ప్రభుత్వం వైద్య కళాశాలల్లో పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని, మార్కెట్లో కూరగాయలు అమ్మినట్లు వైద్య కళాశాలలను అమ్మేందుకు చూస్తున్నదని AIYF నేత నాగరాముడు విమర్శించారు. సిపిఐ AIYF రాష్ట్ర సమితి పిలుపు మేరకు నంద్యాల పట్టణంలోని సాయిబాబా నగర్ సర్కిల్లో భోగి మంటలలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ జీవోలను, జీవో పత్రాలను దగ్ధం చేశారు. పేదలకు వైద్య విద్యను దూరం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం పైన మండిపడ్డారు. AIYF నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 107, 108 జీవోలను రద్దు చేస్తామని హామీ ఇచ్చి నేడు అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తవుతున్నప్పటికీ ఇచ్చిన హామీలలో భాగంగా జీవోలను రద్దు చేయకపోగా 100% వైద్య విద్యను పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేస్తున్నారని మండిపడ్డారు. పీపీపీ విధానం వల్ల కేవలం వైద్య విద్యార్థులు నష్టపోవడంతో పాటు సామాన్య ప్రజలు వైద్యం ఉచితంగా చేపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండదన్నారు. వైద్య కళాశాల రాష్ట్రానికి వస్తే దాని ప్రక్కనే ఒకటి ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఏర్పాటు అవుతుందన్నారు. దానివల్ల సామాన్య ప్రజలు వైద్యం అందించుకోవడానికి అవకాశం ఉంటుంది. పీపీపీ విధానం వల్ల పేదలకు విద్యతో పాటు వైద్యం కూడా దూరం చేసేటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలలో పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని, మార్కెట్లో కూరగాయలు అమ్మినట్లు వైద్య కళాశాలలను అమ్మేందుకు చూస్తున్నదని AIYF నేతలు నాగరాముడు విమర్శించారు. విద్యార్థులు ఒకవైపు లక్షలలో ఖర్చు పెట్టి ఇంటర్తో పాటు నీట్ శిక్షణకు విద్యార్థుల తల్లిదండ్రులు అప్పులు చేసి చదివిస్తున్నారు. నీట్లో అర్హతలు సాధించిన తరువాత వారికి పీపీపీ విధానం వల్ల రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో లేకుండా పోతాయని విమర్శించారు. ఈ కార్యక్రమంలో AIYF నాయకులు ధనుంజయ్, బన్నీ, శ్రీకాంత్, నరసింహ, రమణ, కిరణ్, తేజ, తిరుమల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ప్రజా సంఘాలు AIYF ఆధ్వర్యంలో మెడికల్ విద్యను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 107, 108, 590 జీవోలను భోగి సందర్భంగా భోగి మంటల్లో దగ్ధం చేసేటువంటి కార్యక్రమాన్ని నంద్యాల పట్టణంలో కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో అమరావతిలో కూర్చొని నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి పనికిమాలిన జీవోలు తీసుకొని వచ్చి ప్రజలకు మెడికల్ విద్యను పేద విద్యార్థులకు అందనీయకుండా చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్యలు చేస్తూ ఉంటే ఈరోజు వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ధర్మవరంలో మీ ఇంట్లో పడుకొని నిద్రపోతున్నారు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో పీపీపీ విధానం పేరుతో మెడికల్ విద్యను ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి సందర్భంలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క పిలుపునిస్తే టెండర్లకు రాకుండా ఈ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మీ టెండర్లు వేసేటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు ప్రతిపక్షాలకే భయపడిపోతున్నటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల వైద్య విద్యను చదివేటువంటి విద్యార్థులకు ఈరోజు వైద్య విద్యను దూరం చేసేటువంటి కుట్రలను సిపిఐ ప్రజా సంఘాలు ఏ వైపుగా తిప్పికొడతాం. ఈరోజు సంక్రాంతి కానుక లేదు, ప్రజా వ్యతిరేక పాలన నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి విద్య, వైద్యం, ఉపాధి హక్కులను కాల రాస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పాలన కొనసాగిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం త్వరలోనే ఇంటికి పోవడం ఖాయమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే మెడికల్ విద్య ప్రైవేటీకరణ ఆపాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీ ఉన్నటువంటి ఉద్యోగ పోస్టులు భర్తీ చేయాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి. వీటన్నిటిపైన కూడా ఖచ్చితంగా హామీలు అమలు చేయకపోతే ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వము అధికార రాంతులకి వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చిన తర్వాత వాగ్దానం తొంగలో తొక్కించే ప్రయత్నం చేస్తుంది. కుటుంబ ప్రభుత్వము సూపర్ 6 అమలు చేస్తామని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి ఈరోజు మేనిఫెస్టోను మేము ఈరోజు మేనిఫెస్టోలు ఊరికి పేపర్లకి అంకితమైనా కానీ ప్రజల వరకు చేరలేదు. వాటితో పాటుగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు, ఉద్యోగస్తులకు కూడా ఇంతవరకు ఏ విధంగా ఉపయోగపడలేదు. నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వము ఈరోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం అనేది బాధాకర విషయం. వాటితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఖాళీ ప్రభుత్వ శాఖలో ఖాళీ ఉన్న పోస్టులను భర్తీ చేస్తామని, పీపీపీ విధానాన్ని రద్దు చేస్తామని, అదేవిధంగా 107, 108లను రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇదే యువగళ పాదయాత్రలో నారా లోకేష్ గారు మేము వచ్చిన అధికారంలోకి వచ్చిన 100 రోజులకి 107, 108ను రద్దు చేస్తామని చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఈరోజు మాట తప్పాడు. వాటితో పాటుగా జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేస్తామని చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఈ రోజు జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయలేదు. మేము అధికారంలో వచ్చిన వెంటనే నిరుద్యోగ భృతికి 3000 రూపాయలు మంజూరు చేస్తామని చెప్పేటటువంటి వ్యక్తి కూడా ఈరోజు ఇవ్వకపోవడం చాలా బాధాకర విషయం. ఈరోజు ప్రభుత్వము, గత ప్రభుత్వమేమో నాబార్డు ద్వారా 8,500 కోట్ల రూపాయల డబ్బులు తీసుకువచ్చి 17 మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తే, ఈ ప్రభుత్వము మార్కెట్ లో ఉన్నటువంటి టమోటా పళ్ళు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఈ విధంగా ఉల్లిపాయల విధంగా ఈ రోజు కాలేజీలో అమ్మే పరిస్థితి, మార్కెట్ లో అమ్మే పరిస్థితి ఏర్పాటు, ఈ రోజు అమ్మే పరిస్థితి కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి మీరు పీపీపీ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలి.